కాకి యూనిఫామ్, గంభీరమైన చూపులు, క్రైమ్ అంటేనే భయపడేలా చేసే అధికారం. మనం రెగ్యులర్ గా చూసే పోలీసులు అందరూ ఇలానే ఉంటారు. కానీ అదే యూనిఫామ్ వేసుకుని లక్షలాది భక్తుల మధ్య ఒక గిరిజన సాంప్రదాయానికి విలువలిస్తూ డాన్స్ వేస్తే ఎలా ఉంటుంది? సరిగ్గా అదే జరిగింది మేడారం జాతరలో. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈమె గురించే చర్చ. నెటిజన్స్ మొత్తం ఈమెని ప్రేమగా మేడారం మోనాలిసా అని పిలుచుకుంటున్నారు. ఆమె ఎవరో కాదు, ఐపీఎస్ వసుంధర యాదవ్. ఈమె ఈ వైరల్ వీడియో వెనుక కంటతడి పెట్టించే ఒక పోరాటం కూడా ఉంది. ఒక్క సక్సెస్ కోసం ఆమె 5 సార్లు ఓడిపోయారంటే నమ్ముతారా? ఇది కేవలం అందంగా ఉన్న ఆఫీసర్ కథ కాదు, కింద పడి పైకి లేచిన ఒక ఫైటర్ కథ. అసలు ఎవరు ఈ వసుంధర యాదవ్? ఒక్కసారి తెలుసుకుందాం. వసుంధర యాదవ్ గారు మన తెలుగు రాష్ట్రానికి చెందినవారు కాదు. ఈమెది ఉత్తరప్రదేశ్ లోని ఆజంగఢ్. ఒకప్పుడు నేరాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండే ఆ ప్రాంతం నుండి ఇలా ఒక వజ్రం లాంటి ఆఫీసర్ బయటకు వచ్చారు. ఇక ఆమె స్టడీ విషయంలోకి వెళ్తే ఆమె చదివింది కంప్యూటర్ సైన్స్ లో ఇంజనీరింగ్. ఆమె తలుచుకుంటే సాఫ్ట్వేర్ కంపెనీలలో లక్షల్లో జీతం వచ్చే ఉద్యోగంలో పనిచేసేవారు. కానీ ఆమె మనసులో మాత్రం కాకి యూనిఫామ్ వేసుకోవాలన్న కోరిక బలంగా నాటుకుపోయింది. దేశ సేవ చేయాలన్న లక్ష్యంతో సివిల్స్ యూపీఎస్ లోకి అడుగుపెట్టారు. అయితే అక్కడి నుండే అసలైన కథ మొదలైంది. సివిల్స్ సాధించడం అంటే అంత ఈజీ కాదు, ఎంతో ఓర్పు కావాలి. మనం ఏదైనా పని మొదలు పెడితే ఒక్కసారి ఫెయిల్ అయితేనే కుంగిపోతాం, రెండోసారి ఫెయిల్ అయ్యామా ఇక అంతే, అది మన వల్ల కాదని చెప్పి అక్కడే వదిలేస్తాం. కానీ ఒక్కసారి వసుంధర గారి ప్రయాణం చూడండి. మొదటి ప్రయత్నం విఫలం, రెండో ప్రయత్నం మళ్ళీ ఫెయిల్యూర్, పోనీ మూడోసారి అయినా వస్తుందిలే అనుకుంటే అప్పుడు నిరాశ ఎదురైంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 సార్లు యూపీఎస్సీ పరీక్షల్లో ఆమె ఘోర ఓటమిని చూశారు. కొంచెం ఆలోచించండి, 5 ఏళ్లు కష్టపడటం, రిజల్ట్ రాకపోవడం, బంధువుల ప్రశ్నలు, సమాజం నుంచి ఒత్తిడి, ఎంతటి వారినైనా సరే డిప్రెషన్ లోకి నెట్టేస్తాయి. కానీ వసుంధర గారి డిక్షనరీలో ఓటమికి చోటే లేదు. యూపీఎస్సీలో గెలిచే వరకు వదిలిపెట్టనని చెప్పి శపథం చేసి మరీ కూర్చున్నారు. 5 సార్లు ఫెయిల్ అయ్యారు. ఆరవ ప్రయత్నం ఇదే చివరి ప్రయత్నం అనుకున్నారో ఏమో, కానీ తన శక్తి యుక్తులన్నీ దారపోసి చదివారు. 2022లో యూపీఎస్సీ ఎగ్జామ్ రాశారు. రిజల్ట్ వచ్చింది. All India rank 398. Yes, ఆమె అనుకున్నది సాధించారు. 5 సార్లు కింద పడ్డ మనిషి ఆరోసారి ఐపీఎస్ గా తలెత్తుకొని నిలబడ్డారు. ఎక్కడో ఉత్తరప్రదేశ్ అజంగఢ్ నుంచి వచ్చిన ఆ అమ్మాయి ఇప్పుడు ప్రస్తుతం ఖమ్మం జిల్లాలో ప్రజల కోసం పనిచేస్తున్నారు. 2023 బ్యాచ్ ఆఫీసర్ గా ఖమ్మంలోని కల్లూరులో ఏసీపీ ఆఫీసర్ గా విధులు నిర్వహిస్తున్నారు. వసుంధర గారి స్టోరీలో ఇంకొక ఆసక్తికరమైన ట్విస్ట్ ఉంది. అదే ఆమె లవ్ స్టోరీ. ఎస్, ఆమె పెళ్లి అయిపోయింది. మనం సాధారణంగా సినిమాల్లో చూస్తూ ఉంటాం, భర్త కలెక్టర్, భార్య పోలీస్ అని. కానీ ఇక్కడ అది రియల్ లైఫ్ లో జరిగింది. వసుంధర గారి భర్త పేరు అజయ్ యాదవ్. ఆయన కూడా ఐఏఎస్ ఆఫీసరే. వీళ్ళిద్దరు యూపీఎస్సీ ప్రిపరేషన్ లో ఒకరికొకరు పరిచయం అయ్యారు, కష్ట సుఖాలను పంచుకున్నారు. ఇక్కడ అసలైన విశేషం ఏంటంటే ప్రస్తుతం అజయ్ యాదవ్ గారు కూడా అదే కల్లూరులో సబ్ కలెక్టర్ గా వర్క్ చేస్తున్నారు. అంటే రెవెన్యూ విభాగానికి భర్త బాస్ అయితే పోలీస్ విభాగానికి భార్య బాస్. ఇప్పుడు కల్లూరు మొత్తం ఒక పవర్ కపుల్ కంట్రోల్లో ఉంది. వసుంధర గారు కేవలం బ్యూటీయే కాదు, ఆమెలో ఒక మంచి కళాకారిణి కూడా ఉంది. మధుబని పెయింటింగ్స్ వేయడం అంటే ఆమెకు చాలా ఇష్టం. అందుకే మేడారం సంస్కృతిని చూడగానే ఆమెలోని కళాకారిని బయటకు వచ్చి స్టెప్పులు వేసేలా చేసింది. అందం ఉంటే సెలబ్రిటీ అవుతారు, తెలివి ఉంటే ఆఫీసర్ అవుతారు. కానీ ఈ రెండింటితో పాటు ఓటమిని ఎదిరించే మొండి ధైర్యం ఉంటే ఆమె ఐపీఎస్ వసుంధర అవుతారు. 5 ఫెయిల్యూర్స్ నుండి వైరల్ స్టార్ వరకు ఆమె జర్నీ మీకేం నేర్పించిందో కామెంట్ సెక్షన్ లో రాయండి. ఇలాంటి మరిన్ని ఇన్స్పిరేషన్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇలాంటి కొత్త కంటెంట్ తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.